10వ శతాబ్దంలోకి వెళ్దామా? అప్పటి చోళ సామ్రాజ్యం ఎలా ఉండేదో ఒక యువ యోధుడి కళ్లతో చూద్దాం. ఒక మహాప్రయాణానికి సిద్ధంకండి.
చూశారు కదా, తన అంతరాత్మనే చెప్తోందట, మునుపెన్నడూ ఎవ్వరికీ కలగని ఒక అసాధారణమైన అనుభవం తనకు కలగబోతోందని. ఈ మాటలు వింటుంటేనే మనకర్థమవుతోంది, మన హీరో వంద్యదేవుడి ప్రయాణంలో ఏదో పెద్ద విశేషమే జరగబోతోందని. అసలు ఆ గొప్ప విషయమేంటో?
ఇక మన వందియదేవుడు దక్షిణం వైపు ప్రయాణం చేస్తున్నాడు. అతని మనస్సంతా ఒకటే ఉత్సాహం, ఒకటే లక్ష్యం. హృదయంలో ఆనందం ఉప్పొంగుతోంది. కళ్ళేమో ఆ చోళరాజ్యం అందాన్ని ఎప్పుడెప్పుడు చూస్తానా అని మెరిసిపోతున్నాయి.
అంటే తను శారీరకంగానే కాదు, మానసికంగా కూడా ఎంత సిద్ధంగా ఉన్నాడో చూడండి. ఈటే, కత్తి, కవచం అన్నీ ఉన్నాయి. కాని వీటన్నింటికంటే ముఖ్యంగా అతనిలో ఒక ధైర్యమైన గుండె ఉంది. అంతేకాదు, సూర్యాస్తమయం లోపల కడంబూర్ చేరుకోవాలనే లక్ష్యం కూడా చాలా స్పష్టంగా ఉంది.
సరే మరి, వందియదేవుడితో పాటు మనం కూడా ఊహల్లోకి వెళ్ళిపోదాం. అసలు తను ఆ చోళరాజ్యాన్ని ఎలా ఊహించుకుంటున్నాడో చూద్దాం. అతని మనసులో ఆ రాజ్యం ఎంత అద్భుతంగా ఉందో ఒకసారి గమనిద్దాం రండి.
అతని కళ్ల ముందు స్వచ్ఛమైన పొన్నినది, అదేనండి కావ్యాల్లో ఇతిహాసాల్లో గొప్పగా వర్ణించిన కావేరినది. ఆ దృశ్యం ఒక కలలాగా అతని మనసులో మెదులుతోంది. ఆ నది ఒడ్డున పున్నై, కొన్నై, కదంబం ఇలా రకరకాల పూల చెట్లు అవన్నీ కళ్లకు కట్టినట్టు కనిపిస్తున్నాయి. వాటి సువాసన గాలిలో తేలియాడుతూ. హబ్బా, ఎంత అందమైన చిత్రమో కదా! ఇంకా చోళ భక్తులు కట్టించిన అద్భుతమైన ఆలయాలు, ఆ ద్రావిడశైలి నిర్మాణాలు, ఆ ప్రాంతమంతా ఎలా విస్తరించి ఉంటాయో అని ఆలోచిస్తున్నాడు.
ఇక రాజధాని పళయారే. ఆ నగరం వైభవం మామూలుగా ఉండదు. ఆ ఎత్తైన గోపురాలు, విశాలమైన రాజభవనాలు అన్నీ కళ్లముందు కదులుతున్నాయి. ఆ నగరం యొక్క శక్తిని, సంపదను అవి ప్రతిబింబిస్తున్నట్టుగా అనిపిస్తోంది.
సరే, ఇప్పటిదాకా మనం వందియదేవుడి ఊహల్లో విహరించాం. ఇప్పుడు ఆ ఊహల నుండి బయటికొచ్చి అతను నిజంగా చూసిన వాస్తవంలోకి అడుగుపెడదాం. వీరనారాయణపురం ఆలయంలో ఒక ఉత్సవం జరుగుతోంది. అక్కడ జరిగిన ఒక సంఘటన అతని ప్రయాణాన్నే మార్చేసింది. ఆ విష్ణు ఆలయం చుట్టూ ఉన్న తోట మొత్తం ఒక పండుగలా మారిపోయింది. దేవతకు అభిషేకం జరుగుతోంది. ఒక పక్కన పనసపళ్ళు, అరటిపళ్ళు, చెరుకు అమ్ముతున్నారు. మరోపక్క పూలు, కొబ్బరికాయలు. ఇంకోవైపు విదూషకులు, గారడివాళ్లు, జ్యోతిష్కులు కూడా ఉన్నారు. అంతా సందడి, కోలాహలం. ఆ తాజా పూల సువాసన గాలిలో గుబాళిస్తోంది.
ఇలా ఈ సందడి సంబరాలన్నింటినీ చూస్తూ వెళ్తున్నాడు మన హీరో. ఇంతలో హఠాత్తుగా అతని దృష్టి ఒక చిన్న గుంపు మీద పడింది. అందరూ అంత ఆసక్తిగా ఏం చూస్తున్నారు? ఇంతకీ అక్కడ ఏం జరుగుతోంది?
అక్కడ జరుగుతోంది ఒక తీవ్రమైన, ఉత్సాహభరితమైన తాత్విక చర్చ. ఒక చిన్న గుంపులో నమ్మకాల మధ్య పెద్ద ఘర్షణే జరుగుతోంది. ఈ వాదన ఆ కాలంలోని లోతైన తాత్విక ధోరణులను మన కళ్లకు కడుతోంది.
ఈ చర్చలో ముగ్గురు ముఖ్యమైన వ్యక్తులున్నారు. ఒకరు ఆళ్వార్కడియాన్ నంబి, వైష్ణవుడు, ఒంటికి చందనం పూసుకుని శిఖతో ఉన్నాడు. రెండో వ్యక్తి ఒక శైవభక్తుడు, ఒళ్లంతా విభూతి పూసుకున్నాడు. ఇక మూడో వ్యక్తి ఒక సన్యాసి, అద్వైత వేదాంతి, గొరిగిన తల, కాషాయ వస్త్రాలతో. చూద్దాం ఈ వాదనలో ఎవరి వాదన నెగ్గుతుంది.
మొదట శైవ భక్తుడు తన వాదనను మొదలుపెట్టాడు. బ్రహ్మ, విష్ణువు ఇద్దరూ కలిసి కూడా శివుడి మొదలు చివర కనుక్కోలేకపోయారు. మరి అలాంటప్పుడు మీ విష్ణువు శివునికంటే గొప్ప దేవుడు ఎలా అవుతాడు అని సూటిగా ప్రశ్నించాడు. దానికి ఆళ్వార్కడియాన్ నంబి ఊరుకుంటాడా? వెంటనే బదిలిచ్చాడు. మరి శివుడిచ్చిన వరాలతో విర్రవీగిన రావణుణ్ణి ఓడించిందెవరు? మా విష్ణు అవతారమైన శ్రీరాముడే కదా. అలాంటప్పుడు మీ శివుడు మా తిరుమాల్ కంటే గొప్పవాడు ఎలా అవుతాడు అంటూ గట్టిగా నిలదీశాడు.
వీళ్ళిద్దరి వాదన ఇలా సాగుతుండగా ఆ సన్యాసి జోక్యం చేసుకున్నాడు. ఆయన ఈ చర్చను పూర్తిగా మరో కోణంలోకి తీసుకెళ్లాడు. భక్తి ఒక మార్గమైతే జ్ఞానం ఇంకో మార్గమని చెప్పాడు.
ఆయనేమంటున్నాడంటే, మీరు భక్తితో శివుడునో విష్ణువునో కొలుస్తారు. కాని జ్ఞానమార్గంలో వెళితే ఆ దశకు చేరుకున్నాక అక్కడ శివుడు ఉండడు, విష్ణువు ఉండడు, అంతటా బ్రహ్మం మాత్రమే ఉంటుంది అని తన వాదనను వినిపించాడు. అదే అంతిమ సత్యమని ఆయన ఉద్దేశం.
కాని నంబి అంతటితో వదిలిపెట్టలేదు. చాలా చమత్కారంగా, శక్తివంతంగా ఒక మాటతో చర్చను ముగించాడు. ఏకంగా శంకరాచార్యుల మాటలనే ఉటంకిస్తూ భజగోవిందం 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 మూఢమతే అని ఆయన మూడుసార్లు చెప్పాడు. అది నీలాంటి మూర్ఖులను దృష్టిలో పెట్టుకునే చెప్పాడు అన్నాడు. ఈ దెబ్బతో సన్యాసినోట మాట రాలేదు.
ఫిలాసఫికల్ చర్చ అంటే మాటలతో మొదలైన ఒక డిబేట్ కాస్త మట్టిగుట్టుకునే స్థాయికి ఎలా వెళ్తుంది? ఆ కథ ఏంటో చూద్దాం పదండి. సరే, ఈ గొడవలో ఉన్నది ఎవరెవరో చూద్దాం. ఒకవైపు విష్ణువే దేవుళ్లందరిలో గొప్పవాడు అని గట్టిగా వాదిస్తున్న ఒక వైష్ణవుడు. ఆయన పేరు ఆళ్వార్కడియాన్, కొంచెం లావుగా ఉంటాడు. ఇక రెండోవైపు ఇద్దరున్నారన్నమాట. ఒకరేమో అద్వైతి, అంటే అన్నీ బ్రహ్మమే అంటారు. ఇంకొకరేమో శైవుడు, శివుడే గొప్ప అని వాదిస్తుంటారు. చూడ్డానికి ఇదేదో ఫిలాసఫీ డిబేట్లా అనిపించినా ఇది వాళ్ళ నమ్మకాల మధ్య జరుగుతున్న ఒక చిన్నపాటి యుద్ధంలాంటిది. ఇక్కడే అసలు సమస్య మొదలైంది. చర్చ కాస్తా చేతలవైపు వెళ్ళిపోయింది. ఆళ్వార్కడియాన్ మాటలతో ఆగకుండా తన చేతిలో ఉన్న కర్రను చూపిస్తూ బెదిరించడం మొదలుపెట్టాడు. దీంతో చుట్టూ ఉన్న జనం కూడా రెచ్చిపోయారు.
అయితే ఆ అద్వైతి ఇచ్చిన సమాధానం భలే ఆసక్తికరంగా ఉంటుంది. ఆయన భయపడలేదు. దానికి బదులుగా చాలా తెలివిగా ఒక ఫిలాసఫికల్ జవాబిచ్చాడు. నన్ను కొడితే నిన్ను నువ్వే కొట్టుకున్నట్టు అని చెప్పి మెల్లగా ఆ జనంలో కలిసిపోయి మాయమయ్యాడు. అద్వైతి అలా వెళ్ళిపోవడంతో వైష్ణవ మద్దతుదారులు మేమే గెల్చామని సంబరాలు చేసుకున్నారు. కాని ఆళ్వార్కడియానికి కోపం ఇంకా చల్లారలేదు. వెంటనే తన రెండో ప్రత్యర్థి ఆ శైవుడివైపు తిరిగాడు. ఇక్కడ నుంచి వాదన ఇంకా పక్కదారి పట్టింది. ఒకర్నొకరు వ్యక్తిగతంగా తిట్టుకోవడం మొదలుపెట్టారు. శైవుడేమో కృష్ణుడిని వెన్నదొంగ అని ఎగతాళి చేశాడు. దానికి ఆళ్వార్కడియాన్ శివుడొకసారి పాండ్యరాజు దగ్గర దెబ్బలు తిన్న కథను గుర్తుచేశాడు. చూడండి, ఎంత పెద్ద తాత్విక చర్చైనా ఇలా పర్సనల్ అటాక్స్కి దిగితే ఎలా ఉంటుందో. ఈ గందరగోళం మధ్యలోకి ఒక కొత్త వ్యక్తి ఎంటర్ అవుతాడు. అతని పేరు వందియదేవన్. ఈ గొడవ పెద్దది కాకముందే ఆపాలని అతను ముందుకొస్తాడు. వందియదేవన్ చాలా ప్రాక్టికల్గా మాట్లాడాడు. మీకు పోట్లాడుకోవాలనంత ఆవేశముంటే దేశం కోసం సరిహద్దుల్లో పోరాడండి, ఇలా వీధుల్లో ఎందుకు కొట్టుకుంటున్నారని అడిగాడు. కాని అతని మాటలు ఎవ్వరూ వినేలా లేరు. ఆ జనం వందియదేవన్కే ఎదురు ప్రశ్న వేశారు. సరే, నువ్వే చెప్పు, ఎవరు గొప్ప, శివుడా విష్ణువా అని అడిగారు. ఇప్పుడతను చాలా ఇరకాటంలో పడ్డాడు. ఏం చెప్పినా గొడవే. దీనికి వందియదేవన్ చెప్పిన సమాధానం ఎవరూ ఊహించలేదు. ఏకంగా తను నిన్న సాయంత్రం వైకుంఠానికి వెళ్లానంటూ ఒక కథ మొదలుపెట్టాడు. ఇది వినగానే అక్కడున్న వాళ్లందరూ షాకయ్యారు. ఇక్కడే వందియదేవన్ అసలైన పంచిచ్చాడు. తను వైకుంఠానికి వెళ్తే అక్కడ శివుడు విష్ణువు ఇద్దరూ ఒకటేనని చెప్పారట. ఈ భేదం పాటించేవారి నోట్లో మట్టి పడాలని స్వయంగా ఆ దేవుళ్లే శపించారని చెప్పాడు. అసలు గొడవకే కారణమైన పాయింట్నే కొట్టేశాడు. వందియదేవన్ మాటలతోనే ఆపలేదు. తన చేతిలో పట్టుకున్న మట్టిని వాళ్లమీదకి విసిరేశాడు. అంతే, అక్కడున్న జనం ఒక్కసారిగా రెచ్చిపోయారు. ఇంకేముంది, ఒకరిమీద ఒకరు మట్టి కొట్టుకోవడం మొదలుపెట్టారు. చిన్నగా మొదలైన గొడవ కాస్తా ఒక పెద్ద అల్లరిలా మారిపోయింది. ఆ మట్టి కొట్లాట పెద్దదైపోతున్న టైంలో దూరం నుంచి ఒక పెద్ద శబ్దం వినిపించింది. ఆ శబ్దానికి గొడవ మొత్తం ఒక్కసారిగా ఆగిపోయింది. అందరి దృష్టి అటువైపే వెళ్ళింది. ఆ ప్రకటన వినగానే అల్లరి చేస్తున్న వాళ్లంతా సైలెంట్ అయిపోయారు. ఆ వస్తున్న వ్యక్తి ఎంత పవర్ఫుల్ అనేది ఆ మాటల్లోనే తెలుస్తోంది. ఆ ఒక్క ప్రకటనతో అక్కడి వాతావరణం మొత్తం మారిపోయింది. ఆ ఊరేగింపు చాలా గ్రాండ్గా ఉంది. ముందు దారి చెప్పేవాళ్లు, వెనకాలే డప్పులు, జెండాలు, సైనికులు, ఆ తర్వాత ఒక పెద్ద ఏనుగు. కొద్దిసేపటి క్రితం మట్టితో కొట్టుకుంటున్న ఆ వీధి ఇప్పుడు ఈ రాజసం చూసి నిశ్శబ్దంగా మారిపోయింది. అధికారం వస్తే గందరగోళం ఎలా సైలెంట్ అవుతుందో చూడండి. ఆ ఏనుగు మీద కూర్చున్న ఆ గంభీరమైన వ్యక్తే Periya Pazhuvettarayar. రాజ్య ఖజానాకు, ధాన్యాగారాలకు ఆయనే అధిపతి. ఆయన్ని చూస్తేనే ఎవ్వరికైనా భయం పుట్టేలా ఉన్నారు.
అందరి కళ్ళు ఆ పవర్ఫుల్ పళువెట్టరయ్యర్ మీదే ఉండగా కథ మన దృష్టిని ఇంకోవైపుకు తిప్పుతుంది. అదేంటంటే ఆ ఊరేగింపులో పట్టుతెరలతో మూసియున్న ఒక పల్లకి. ఆ పల్లకిలో ఎవరున్నారా అనే క్యూరియాసిటీ పెరుగుతున్న టైంలో ఎర్ర గాజులు వేసుకున్న ఒక చేయి నెమ్మదిగా ఆ పట్టుతెరను కొంచెం పక్కకు జరిపింది. ఆ తెరల వెనుక నుంచి ఒక అందమైన అమ్మాయి ముఖం కనిపించింది. కాని విచిత్రంగా ఆ అందాన్ని చూసినా వంద్యదేవని మనసులో మాత్రం ఒక రకమైన ఆందోళన మొదలైంది. ఉన్నట్టుండి ఆ పల్లకీలోంచి భయంతో కూడిన ఒక చిన్న కేక వినిపించింది. వెంటనే ఆ తెర మళ్లీ మూసుకుపోయింది. కథలో ఒక సడన్ టర్న్ అన్నమాట. ఆ కేక మనందర్లో ఒకే ప్రశ్నను పుట్టిస్తుంది. ఇంతకీ ఆ పల్లకీలో ఉన్న అమ్మాయి ఎందుకంతలా భయపడింది? ఆమె చూపు ఎవరిమీద పడింది? దీనికి జవాబు చాలా ఆశ్చర్యంగా ఉంటుంది. ఆమె భయపడటానికి కారణం ఇందాక గొడవపడుతున్న ఆళ్వార్కడియాన్. అతని ముఖం ఉన్నట్టుండి భయంకరంగా, వికారంగా మారిపోయింది. దాన్ని చూసే ఆమె అలా అరిచింది. చూడండి, ఒక మామూలు వీధి గొడవ కాస్త ఇప్పుడు ఒక పెద్ద మిస్టరీగా మారిపోయింది. ఆ గొడవపడిన వైష్ణవుడికి, పల్లెకిలో ఉన్న ఆ అందమైన అమ్మాయికి, ఇంకా ఆ పవర్ఫుల్ పళువెట్టరయ్యర్కి వీళ్ల ముగ్గురు మధ్య ఉన్న సంబంధమేంటి? ఈ ప్రశ్నతోనే ఇవాల్టి విశ్లేషణను ముగిద్దాం.